Don Media కు స్వాగతం. భారతదేశం విభిన్న భాషలకు పుట్టినిల్లు, దినేష్ శంకర్ రెడ్డి. భారతదేశం విభిన్న భాషలకు పుట్టినిల్లు అని A P NIT registrar doctor P Dinesh Shankar Reddy తెలిపారు. ఏపీ నిట్లోని రవీంద్ర కళా భారతి ఆడిటోరియంలో శుక్రవారం సాయంత్రం మాతృభాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథి దినేష్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ భాష ఒక జాతి ప్రజల అస్తిత్వానికి చిహ్నమని, ప్రతి భాషకు తనదైన సోయగం, శైలి, విశిష్టత ఉంటాయని చెప్పారు. ఎవరి మాతృభాష వారికి తల్లిలాంటిదని, మాతృభాష ద్వారానే ప్రజల వ్యక్తిత్వం వికసిస్తుందని తెలిపారు. ఎవరి భాష, సంస్కృతులను వారే పరిరక్షించుకుంటూ కాపాడుకోవాలని చెప్పారు. మాతృభాషను ప్రేమిస్తూ ఇతర భాషలను సైతం ఆదరించాలని సూచించారు. ఈ విద్యాలయం ఎన్నో భాషలకు నిలయమని, విద్యార్థులందరూ సోదభావంతో మెలుగుతూ సంస్థ అభ్యున్నతికి కృషి చేయాలని తెలిపారు. తెలుగు తరతరాలకు వెలుగు అని, తెలుగు భాష ఎంతో మధురమైనదని వివరించారు. డీన్లు doctor G B Veeresh Kumar, doctor N Jayaram మాట్లాడుతూ భాషలన్నింటిలో తెలుగు భాషలో ఉన్న సౌందర్యం, మాధుర్యం ఎంతో గొప్పదని తెలిపారు. అచ్చులు, హల్లులు, నుడికారాలతో స్పష్టమైన శబ్దంతో పలికే భాష మన తెలుగు భాషేనని వివరించారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, ర్యాంప్ వాక్ విద్యార్థులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతులు, ఆచార్యులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.